హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు ములక్కాడలతో పచ్చడి పెట్టేద్దామా? మనం తలుచుకోవాలే కానీ దేనితోనైనా పచ్చడి పెట్టేయచ్చండి. ములక్కాడలతో పచ్చడి చాలా మందికి తెలుసు, కానీ నేను పెట్టే విధానంలో పెడితే కనుక పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకేమైనా ఇందులో మార్పులు అనిపిస్తే కామెంట్ చేయండి. ఈ ము ములక్కాడల్ని ముందుగానే మనం పైన నీట్గా కడిగేసుకొని తుడిచి క్లాత్తో పక్కన పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. పైన ఆరిపోతాయి కదా, కట్ చేశాక మళ్ళీ ముక్కల్ని మనం కడగలేం కదండి, అందుకని ముందే కడుక్కోవాలి. ఇలా లైట్గా పైన ములక్కాడల పైన పీస్ వచ్చేసేలాగా మనం కట్ చేసుకొని ఇలా పైన స్కిన్ని రిమూవ్ చేసేయండి. ఇలా రిమూవ్ చేయకుండా కనుక మనం పచ్చడి పెట్టామనుకోండి, ఆ ముక్కలు ఊరకుండా తింటుంటే అంత బాగా అనిపించవు. ఇలా ఒకసారి ట్రై చేయండి. ముక్కలు వేయించినప్పుడు అయితే అసలు ఏం విడిపోవు, బాగుంటాయి. ఇలా ఈ సైజుగా కట్ చేసేసుకొని ముక్కలన్నిటినీ పక్కన పెట్టుకోండి. మీలో ఎంతమందికి ములక్కాడల పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడు పచ్చడి పెట్టడానికి కొలతలతోనే నేను చెప్తాను. మీరు పచ్చడి పెట్టడం రాకపోయినా సరే ఈ కొలతలతో పెట్టారనుకోండి పర్ఫెక్ట్గా కుదురుతుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక పావు కిలో వరకు ఆయిల్ వేసుకొని ఈ ముక్కలను వచ్చేసి నేను కొలతలోనే మీకు చెప్తాను. రెండు బౌల్స్ ముక్కలు తీసుకున్నానండి నేను. వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. తర్వాత మనం వీటిని ఎక్కువసేపు వేయించామనుకోండి గట్టిగా అయిపోతాయి, అంత టేస్ట్ అనిపించదు, లోపల గుజ్జు కూడా ఉడికిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో ఇలా లైట్ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించేసుకోండి. చూసారు కదా, ముక్కలు ఏమీ విడిపోవు అనమాట. పైన కొంచెం ఆ తోలు తీసినంత మాత్రాన ఇవన్నీ వేయించేసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీనికోసం తాలింపు రెడీ చేసేసుకోవడమే ఈ ఆయిల్లోనే. దీంట్లోకి ఇప్పుడు మనం ఆవాలు వేసుకోవాలి అండ్ కొన్ని మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. అండ్ నెక్స్ట్ పచ్చిశనగపప్పు వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి, ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. తర్వాత కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లిపాయలు, రెండు మూడు ఎండుమిరపకాయలు వేసి వీటిని కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని కొద్దిగా పసుపు వేసుకోండి. తర్వాత దీంట్లోకి వచ్చేసి టేస్ట్ కోసం అందులోనూ గ్రేవీ కోసం చింతపండు గుజ్జును వేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు నేను నార్మల్గా ఎప్పుడూ ఇన్స్టాంట్గా ఇంట్లో రెడీ చేసి పెట్టుకుంటానండి. ఆ వీడియో కూడా నా ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఒక రెండు స్పూన్లు, రెండు బౌల్స్కి రెండు స్పూన్లు వేసాను. ఆ చింతపండు వేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు దీన్ని తీసుకుని పక్కన పెడితే చల్లారిపోతుంది కదా పచ్చడి. ఇప్పుడు మనం ఎలా కలుపుకోవాలో చూద్దాం. రెండు గిన్నెలు ముక్కలకి అరకప్పు కారం, పావు కప్పు సాల్ట్ వేసుకోండి. నేను పింక్ సాల్ట్ వేసుకుంటున్నాను, వైట్ అయినా పర్వాలేదు. పావు స్పూన్ మెంతిపిండి, ఒక స్పూన్ ఆవుపిండి వేసుకోండి. ఆవుపిండి ఇష్టం లేని వాళ్ళు దాన్ని స్కిప్ చేయొచ్చండి.
ఆల్రెడీ ములక్కాయలు ఒంటికి వేడే అనమాట. నచ్చని వాళ్ళు ఆవపిండిని స్కిప్ చేయొచ్చు. ఇలా బౌల్స్లో ఆవపిండి, మెంతిపిండి విడివిడిగా పౌడర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలన్నా వాడుకోవచ్చు. ఇది చేదేమి రాదండి. నెక్స్ట్ టైం ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని హాఫ్ చెక్క లెమన్ పిండుకోండి. నిమ్మరసం వేయడం వల్ల ములక్కాడ ముక్కలు పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇదంతా గ్రేవీ మిక్స్ చేసేసాం కదా. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు వేసేసుకొని చక్కగా కలిపేసుకోండి. స్పూన్తో కంటే చేత్తోనే బాగా కలుస్తుందండి. చేత్తోనే ఇలా మొత్తం ముక్కలకి పట్టేలాగా గ్రేవీని అంతటిని కలుపుకొని పచ్చడిని మంచిగా ఒక గాజు సీసాలో కానీ లేదంటే ఇలానే ఇందులోనైనా ఉంచుకున్నా పర్వాలేదు. ఒక టూ డేస్ పక్కన పెట్టుకొని థర్డ్ డే ఒకసారి మిక్స్ చేసి డబ్బాలో నిల్వ చేసుకోవాలన్నమాట. అప్పటికప్పుడు మనం పెట్టేస్తే ఈ ముక్కలకి అంతా ప్రాపర్గా ఊరినట్టు అవ్వదు కాబట్టి మనం ఇలా నేను ఈ గాజు బౌల్లోనే పెట్టుకుంటున్నాను. ఒక వన్ డే తర్వాత మళ్ళీ దీన్ని ఒకసారి తిప్పేసి టేస్ట్ ఒక్కసారి చెక్ చేసుకొని మళ్ళీ మనం డబ్బాలో నిల్వ చేసుకోవడమే. ఈ పచ్చడి మీ పిల్లలు ఎవరైనా హాస్టల్లో ఉన్నా, మీ వాళ్ళు ఎక్కడైనా దూరంలో ఉన్నా బంధువులకి పంపించడానికి కానీ జర్నీలో కానీ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు నేను తీసుకురావడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. చూసారా, ఇలా నొక్కి పెట్టుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని మనం వన్ డే తర్వాత ఒకసారి తీసి పచ్చడంతా కలబెట్టుకుంటే నూనె సరిపోలేదనుకోండి, కొంచెం ఆయిల్ వేడి చేసుకొని మళ్ళీ ఇందులో మిక్స్ చేసుకోండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వాడేదైతే కనుక ఒక వన్ వీక్ నూనె తక్కువైనా పర్వాలేదండి. ఒకవేళ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలనుకోండి, ముక్క మునిగే వరకు ఆయిల్ వేసుకోండి. పచ్చడి ఒక మూడు నుంచి నాలుగు నెలల పాటు అసలు పాడవదనమాట. ఎప్పుడు దొరుకుతాయి కదా ములక్కాయలు, మరి ఎక్కువగా సంవత్సరం అంతా పెట్టుకునేంత అవసరం ఉండదు కదా. మనం ఎప్పటికప్పుడు పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. మీలో ఎవరికైతే ములక్కాయ పచ్చడి ఇష్టమో ఇంకెందుకు ఆలస్యం, ఈ పచ్చడిని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you all.